రేపే మంగళవారం. Repu మంగళవారం రోజు కేవలం ఈ akupaina దీపాన్ని veliginchandi. అయితే రేపు మంగళవారంతో పాటు ఏకాదశి కూడా కాబట్టి ఏకాదశి మంగళవారం రెండూ కలిసి రావటం చాలా విశేషమైనటువంటి రోజు. సహజంగా మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మంగళవారం అనేది ఒక మంగళకరమైనటువంటి రోజు. మంగళవారం రోజున స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అయితే మంగళవారం అంటే గౌరీమాతకి చాలా ఇష్టం. మంగళగౌరి వ్రతాన్ని చేసిన స్త్రీకి సౌభాగ్యం, సంపద కలుగుతాయి అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా రేపు ఏకాదశి మంగళవారం విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఇక ఏకాదశి మంగళవారం రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయవలసింది ఈ చిన్న పరిహారం. ఇక ఏకాదశి రోజున శంకు శబ్దం చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటారు అని పండితులు వివరిస్తున్నారు. అయితే చాలామంది ఇళ్లల్లో శంకు ఉంటుంది, కొంతమంది ఇళ్లల్లో శంకు అనేది ఉండదు. ఒకవేళ శంకు లేని వారు ఏకాదశి రోజుల్లో తెచ్చుకుంటే ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. ఇలా ఏకాదశి రోజున శంకుని ఇంటికి తెచ్చుకొని ఆ శంకుకి పాలతో అభిషేకాన్ని చేయాలి. ఎందుకంటే శంకు అనేది సాక్షాత్తు విష్ణుమూర్తి చేతిలో ఉంటుంది. శంకు చక్రం అంటారు కదా, శంకు చక్రం రెండూ కూడా విష్ణుమూర్తి చేతిలో ఉంటాయి. ఇక శంకుని ఇంటికి తెచ్చుకొని శంకుకి ఆవు పాలతో అభిషేకం చేసినా లేకపోతే నార్మల్ పాలతో అభిషేకం చేసినా ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. అలా అభిషేకం చేసిన శంకుకి ఒక్క ఎర్రని పుష్పాన్ని సమర్పించండి. ఇలా ఏకాదశి రోజున శంకుని ఇంటికి తెచ్చుకొని ఆ శంకుకి ప్రతి మంగళ, శుక్ర లేదా శనివారాలలో అభిషేకం చేయండి. లేదా సోమవారం అభిషేకం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే శంకు అంటే పరమశివునికి కూడా చాలా ఇష్టం. అలానే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కూడా శంకు అంటే చాలా ఇష్టం. కాబట్టి మనం శంకుని ప్రతినిత్యము కాకపోయినా మీకు ఏ రోజు అయితే మీరు పూజలు చేయాలి అనుకుంటున్నారో లేదా మీ ఇష్ట దైవాన్ని ఏ రోజు అయితే ఆరాధిస్తారో ఆ రోజు శంకుని కూడా అభిషేకించి ఎర్రని పుష్పాన్ని సమర్పించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా dhanavanthulu autharu. మీకు ఉండే చెడు మొత్తం తొలగిపోతుంది. జాతకంలో ఉండే చెడు కూడా తొలగిపోతుంది. కాబట్టి మీకు సిరి సంపదలు కలగాలి, ఎప్పుడూ ధనం మీ చేతిలో ఉండాలి అంటే గనక రేపు ఏకాదశి రోజున శంకుని ఇంటికి తెచ్చుకొని ఈ విధంగా శంకుకి ఎప్పుడూ కూడా అభిషేకాన్ని చేస్తూ ఒక ఎర్రని పుష్పాన్ని సమర్పిస్తే ఎల్లవేళలా కూడా డబ్బు అనేది మీ దగ్గరే ఉంటుంది. డబ్బుకి లోటు రాదు. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. మోసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే రేపు ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అలా లేచి స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 తులసి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మాల పాపాలు, దోషాలు, 7 జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు, సంతాన యోగం కలుగుతుంది, సంతోషంగా జీవిస్తారు, ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. డబ్బుకి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అలానే మంగళవారం రోజు ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివితే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఏకాదశి రోజున ఉపవాసం పాటిస్తే ఎంతో పుణ్యం అని పెద్దలు అంటూ ఉంటారు. ఏకాదశి రోజున ఉపవాసం చేసినా లేదా ఏకాదశి రోజుల్లో మనం ఆ రోజు మొత్తం కూడా అల్పాహారాన్ని తీసుకోవాలి, సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఎల్లి ఉల్లి వంటి వాటిని తీసుకోకూడదు. ఇవి తీసుకుంటే ఆ రోజు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా ఏకాదశి రోజుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. ఎందుకంటే ఏకాదశి రోజు లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరూ కూడా కఠిన దీక్షలో ఉంటారు, అంటే ఉపవాసం పాటిస్తారు. అందుకే ఏకాదశి రోజున తులసి చెట్టుకి నీరుని పోయకూడదు అంటారు. ఎందుకంటే తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల స్వరూపం కాబట్టి తులసి చెట్టుకి నీరుని పోయకూడదు అంటారు. ఏకాదశి రోజుల్లో తులసి ఆకుని తెంపకూడదు, రాగి ఆకుని కూడా తెంపకూడదు. కానీ రాగి చెట్టుని తాకినా కింద రాలిన రాగి ఆకుని ఇంటికి తెచ్చి రాగి ఆకుపై దీపాన్ని వెలిగించినా ఎంతో పుణ్యం కలుగుతుంది. అయితే రేపు ఏకాదశి రోజున మరి ఏ akupaina ఎలా దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఆ తరువాత శుభ్రంగా తలంటు స్నానం చేయాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. ఆ తరువాత గడపను కూడా శుభ్రం చేసి గడపకి పసుపు కుంకుమ బొట్లను పెట్టి అలంకరించాలి. ఆ తరువాత మనం లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో దీపారాధన చేస్తాం కదా, ఆ విధంగా దీపారాధన చేయాలి. ఇక అలా యథావిధిగా దీపారాధన చేశాక ప్రత్యేకంగా ఏకాదశి రోజున మనం ఈ akupaina దీపాన్ని వెలిగించాలి అన్నాం కదా, అదే రాగి ఆకు. కానీ రాగి ఆకుని కొయ్యకుండా కింద రాలిన ఒక మంచి రాగి ఆకుని తెచ్చుకోండి. రాగి ఆకు అనేది దైవాంగికమైనటువంటిది. రాగి చెట్టులో మంచి ఆక్సిజన్ ఉంటుంది. రాగి చెట్టులో అత్యంత ఆక్సిజన్ శాతం అనేది ఉంటుంది. మన నుండి కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి మనకు ఆరోగ్యాన్ని కలిగించే ఆక్సిజన్ని రాగి చెట్టు అందిస్తుంది. అందుకే ప్రతి వీధిన కూడా రాగి చెట్టు ఉంటే ఇక ఆరోగ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలానే ఏకాదశి రోజుల్లో రాగి చెట్టుకి 9 ప్రదక్షిణలను చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఉద్యోగంలో సమస్యలు ఉన్నవారు కావచ్చు, సంతాన యోగం లేనివారు కావచ్చు, సంతాన భాగ్యం కలగాలి అనుకునేవారు కావచ్చు, లేదా తమ దాంపత్య జీవితం ఎల్లవేళలా బాగుండాలి అనుకునేవారు కావచ్చు, తమ యొక్క భర్త ఆయురారోగ్యాన్ని కోరే స్త్రీలు కావచ్చు. ఏకాదశి రోజుల్లో మనం రాగి చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలను చేస్తూ 9 తెల్లని దారం పోగులను రాగి చెట్టు చుట్టూ కూడా పొయ్యాలి. అలా పోసి ఒక చిన్న ప్రత్యేకమైన పరిహారాన్ని కూడా చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. అప్పు ఇచ్చిన తర్వాత ఆ అప్పు తిరిగి రావట్లేదు, మేము ఇచ్చాము కానీ మాకు తిరిగి ఇవ్వట్లేదు, మేము ఎంతగానో అడుగుతున్నాము, ఆ డబ్బులు ఇంకా రావట్లేదు అనుకునేవారు ఖచ్చితంగా రేపు ఏకాదశి మంగళవారం రోజు ఈ పరిహారం చేశారు అంటే ఆ అప్పు అనేది పిలిచి మీకు ఇస్తారన్నమాట. ఇన్ని రోజులు మీరు అప్పు ఇచ్చిన డబ్బులు ఇవ్వమని తిరిగారు కదా, ఈ పరిహారం చేశాక వారే మీ ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చి వెళతారు. కాబట్టి ఈ పరిహారం రేపు చేయండి. ఆ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక చిన్న ప్లేటు రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకోండి. అందులో కొద్దిగా బియ్యాన్ని తీసుకోండి. అంటే కొన్ని అంటే దానికి లెక్క అనేది ఏది ఉండదు, కానీ ఒక కొన్ని తీసుకొని అందులో ఒక చిటికెడు కంటే కొద్దిగా ఎక్కువ పసుపుని వేయండి. అందులోనే ఒక స్పూను పసుపు, తర్వాత పెరుగు వేయండి. అంటే కొన్ని బియ్యము, కొంచెం పెరుగు, కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం కాటుకను కూడా వేయాలి. ఇవి వేసి బాగా మిక్స్ చేయాలి. పెరుగు, పసుపు, బియ్యం, కాటుక అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేయాలి. ఇక ఇందులో ఏ కాటుకను వాడాలి అండి అంటే గనక మీకు ఏదైనా సరేనండి, ఐటెక్స్ కాటుక. మీరు కాటుక అంటే నల్లగా ఉంటే సరిపోతుంది, అది కాటుక అవ్వాల్సిన అవసరం లేదు. మసి కూడా అయినా పర్వాలేదు. అంటే పొయ్యి ఉన్నవారికి మసి ఉంటుంది, కానీ సిటీల్లో ఉన్నవారికి మసి అందుబాటులో ఉండదు. పల్లెటూర్లలో ఉన్నవారికి మసి అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు కాటుకనైనా లేదా మసినైనా ఏదైనా తీసుకోవచ్చు, నల్లగా ఉండేదానిని. దాన్ని తీసుకొని అందులో బాగా మిక్స్ చేసి ఆ పదార్థాన్ని ఏదైతే మిశ్రమం ఉందో దానిని రాగి చెట్టు మొదట్లో పుయ్యండి. అంటే మనం పెద్దగా బొట్టులాగా పెట్టండి, పెద్దగా రౌండ్గా చెట్టు మొదట్లో అయితే అలా పెట్టేస్తే సరిపోతుందండి. ఇలా రేపు మంగళవారము అలానే ఏకాదశి రోజున ఈ పరిహారం చేస్తే రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. ఇక మీకు శత్రువుల భయం ఉండదు, డబ్బు సంపాదిస్తారు, మీకు ఏ చిక్కులు ఆటంకాలు ఉండవు, మీకు ఉండే చెడు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో ఉండే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఒక రాగి ఆకుని ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా కడగండి. ఆ రాగి ఆకుకి గంధం బొట్టు, పసుపు బొట్టుని పెట్టండి. ఆ తర్వాత రాగి ఆకు యొక్క కాడ అనేది మన వైపు ఉండాలి, అంటే తొడిమె ఉంటుంది కదా, అది మన వైపు ఉండాలి. ఇక అలా పెట్టేసి ఆ రాగి akupaina 2 మట్టి ప్రమిదలు కలిపి ఒకదానిపై ఒకటి మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెను కానీ పొయ్యండి. ఇవి రెండు అందుబాటులో లేకపోతే నిత్య దీపారాధనకు ఏదైతే నూనె వాడుతున్నామో అదే నూనెను వాడండి. అలా వాడేసి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో చిటికెడంటే చిటికెడే పచ్చకర్పూరాన్ని వెయ్యండి. ఇలా వేసి దీపాన్ని వెలిగిస్తే ఇల్లంతా ఒక మంచి సువాసనతో పాటు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అదేవిధంగా స్వామివారికి పచ్చకర్పూరం అంటే మహాప్రీతికరమైనటువంటిది. పచ్చకర్పూరం యొక్క హారతి లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం. ఇలా చేస్తే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి, సంపద వరిస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది, దరిద్రం తొలగిపోతుంది. ఎవరైతే జాతకరీత్యా కానీ లేదా గ్రహ దోషాలు, రాహుకేతు దోషాలతో బాధపడుతున్నారో, లేదా గ్రహాలు అనుకూలించట్లేదు, ఏ పని చేసినా విజయం కలగట్లేదు, ఏ పనిలో అయినా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది, ఇక డబ్బు పరంగానైతే మాకు విపరీతమైన సమస్య ఉంది, ఎంత సంపాదించినా చేతిలో రూపాయి కూడా మిగలట్లేదు అని బాధపడేవారు కూడా ఈ పరిహారం చేస్తే అలాంటి సమస్యల నుండి బయటపడతారు. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో విశేషమైనటువంటి ఏకాదశి రోజున మనం ఏ akupaina దీపాన్ని వెలిగించి దీపంలో ఏది వెయ్యాలి అని ఇలా చేస్తే ఖచ్చితంగా 5 నిమిషాల్లో అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూస్తారు. సహజంగా deepam అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. దీపంతో మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, మంచైనా చెడైనా ఏదైనా అందులో ఖచ్చితంగా deepam వెలగవలసిందే. deepam వెలిగింది అంటే అక్కడ ఒక దైవం ఉంది, దైవశక్తి ఉంది అని మనకు గ్రహించవచ్చు. అంటే ఆ దీపకాంతుల్లో ఉండే వెలుగు అంతటి శక్తితో ఉంటుంది. కాబట్టి deepam అనేది పరమ పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి దీపాన్ని రేపు ఏకాదశి మంగళవారం రోజు రాగి akupaina veliginchandi. ఖచ్చితంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.